ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను డైవర్ట్ చేయడానికి మీరు చేస్తున్న ఎత్తుగడ. ఇలా బీసీ బిల్లు పెట్టి తర్వాత వర్గీకరణకు సంబంధించిన అంశం తెర మీదకి తెచ్చి ఆ వర్గాల నుంచి ప్రేమ వస్తుంటే ఒక సమస్య తెచ్చిండ్రు. ఇలా సన్న బియ్యం అనేది మీ మొహానికి మరి ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, సన్న బియ్యం అనేది తెచ్చే చేతనైందా? వెనకటికి ఎన్టీఆర్ గారు ఇలా బియ్యం 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిండు అని అంటే, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో 1 రూపాయికి ఇచ్చిండంటే, ఇప్పుడు సన్న బియ్యం అనేది ఒక చరిత్ర. ఎప్పుడో వెనకటికి సన్న బియ్యం తింటే అదొక పెద్ద గొప్ప అనే స్థితి నుంచి అలా పేదోడికి సన్న బియ్యం తెచ్చిపెట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. ఇన్ని సంవత్సరాల్లో దాదాపు మీరు ఏ కోశాన బడుగుల గురించి ఆలోచించలే. బీసీ బిల్లుని తీసుకొచ్చినాం, దానికి మీకు మద్దతు ఇయ్య చేతగాలే. కాబట్టి ఇవన్నీ కూడా ఏమంటారు, ప్రాపగండా టీమ్గా మారిపోయిండ్రు. బీఆర్ఎస్ బిల్లారంగాలు, బీజేపీ బిల్లారంగాలు. మీతో వచ్చేది సచ్చేది ఏమీ లేదు, ప్రజలకు ఏమీ లేదని తెలిసిపోయింది. ఏ పనైనా సరే ఓన్లీ అబద్ధాలు ఆడుతూ బతకాలని ఆలోచించే మీలాంటి బతుకుల్ని ఎవరు పట్టించుకోరు. ఈ అక్క కొత్తగా వచ్చింది, ఇప్పుడు పూలే విగ్రహం పెట్టాలి, పూలే జయంతిలోగానే అని. పూలే విగ్రహం పెట్టడం కాదు, పూలే ఆశయ సాధన కొరకు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. డెఫినెట్ గా రేపటి రోజున బీసీల యొక్క న్యాయమైన హక్కులన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ తీరుస్తుంది. harish rao కానీ, మహేష్ రెడ్డి కానీ, లేదంటే ఇతరత్ర బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి, మీనాక్షి నటరాజన్ గారి గురించి మాట్లాడుతున్న తీరు చూస్తే హాస్యాస్పదం. మీకు ఏమీ పని లేక ఈరోజు మాట్లాడుతున్న మాటలుగా దాన్ని చూడాల్సిన సందర్భం ఉంది. కేసీఆర్ వైపు తెలంగాణ సమాజం చూస్తున్నది, harish rao అంటాడు. కేసీఆర్ తెలంగాణ సమాజం వైపు చూస్తలేడు, కేసీఆర్ వైపు తెలంగాణ సమాజము చూడదు. అసలు బీఆర్ఎస్ వైపు చూడకనే ఎంపీ ఎన్నికల్లో, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ ముఖమే ఎక్కడ కనబడలే. మీకున్న మీడియాతోని, మీకున్న కొంతమంది బందమాగదులతోని మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడం తప్పితే మీ గురించి ప్రజలు ఎవరు ఆలోచిస్తుండ్రు? రెండవది, రేవంత్ రెడ్డి గారి పట్ల మీనాక్షి గారు నెగిటివ్ ఉన్నారని చెప్పి కామెంట్ చేస్తారు. మీకేమైనా పిచ్చారా బాబు మీకు? మా పార్టీ అంతర్గత అంశాల్లో ఏ అంశాలు ఎట్లా జరుగుతున్నాయో మాకు అందరికీ తెలుసు. మా ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడంటే అందరినీ కన్విన్స్ చేసినాకనే ఆ నిర్ణయం వస్తుంది. మీ అబద్ధాలను ఎట్లా తిప్పికొట్టాలనే దగ్గర చర్చ ఉంటుంది. మీరు చేస్తున్న ఏఐ గ్రాఫిక్స్ తో చేస్తున్న పరిస్థితులను ఎట్లా తిప్పికొట్టాలనే ఆలోచన ఉంటుంది తప్పితే మా పార్టీకి, మా ముఖ్యమంత్రి మీద, మా నాయకుల మీద మంచి గౌరవం ఉంది, నమ్మకం ఉంది.
ఇప్పుడు న్యాయపదిలో మేము తీసుకుంటున్న నిర్ణయాలు మీరు ఒకసారి చూడండి. మీ జీవితంలో మీ రాజకీయ పక్షాలకు, మీ నాయకులకు ఇది సాధ్యమైతే అని. ఇవాళ మోదీ ఏమి భాషణలు చెప్తున్నాడో, ఏం చేస్తుండో అందరికీ తెలుసు. బీఆర్ఎస్ ఏం భాషణలు చెప్పి ఏం చేసిందో అందరికీ తెలుసు. ఇలా బడుగుల అస్తిత్వం కోసం కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన కార్యాచరణ తీసుకుంటుందో గమనించాల్సిన సందర్భం ఉంది. ఇలా మాట్లాడితే మేము అభివృద్ధి చేసినాం, మేము సంక్షేమం చేసినాం అని చెప్పే సన్నాసులారా, మరి మీరు అభివృద్ధి చేసి ఉంటే మేము ఇలా రైతులకు రుణమాఫీ మళ్లీ చేయాల్సిన సందర్భం ఎందుకు వచ్చి, మేమెందుకు మళ్ళీ రైతు సంబంధించిన ఇన్సూరెన్స్ ఇతరత్ర అంశాల్లో ఎందుకు మేము ఇలా సబ్సిడీ కింద ఒక 15-20 వేల కోట్లు ఇవ్వాల్సి వచ్చి, రైతులకు సంబంధించి అట్లా, బడుగులకు సంబంధించి ఇట్లా ప్రతి సందర్భాన్ని రాజకీయం చేయడానికి చూస్తున్నారు తప్పితే మీరు ప్రజల పక్షాన ఆలోచించే తీరు లేదు. అసలు నేనంటే harish rao మీ మామకు ప్రజలంటే ఇష్టం ఉందో లేదో, ఫస్ట్ ఆయన రాజకీయాల్లో ఉంటాడో లేదో తెలియదు. ఫస్ట్ మీ ఇద్దరు కొట్లాడ చూసి ఆయన బయటికి పోతున్నాడు. అది ఆలోచించుకోండి. మరి బావకి ఇస్తే బామ్మారిది, బామ్మారిదికి ఇస్తే బావ పంచాయతీ పెట్టుకుంటాడని ఆయన ఎవరికి ఇవ్వకుండా ఇంతవరకు జాతీయ అధ్యక్షుడు ఎవరో, రాష్ట్ర అధ్యక్షుడు ఎవరో, ఇక సిఎల్పి నాయకుడు ఎవరో తెలియని పరిస్థితులు మీరు ఇంకా మీ రాజకీయ దివాలా కోరుతనాన్ని కప్పిపుచ్చుకునేందుకే ఆయన చేస్తున్న ప్రకటనగా నేను చూస్తున్నాను. డెఫినెట్ గా ఇది ప్రజలందరూ గమనించాలనేది విజ్ఞప్తి.